ఆదిలోనే హంసపాద అన్నట్లుగా కర్నూలు ఉల్లికి సీజన్ ఆరంభంలోనే గడ్డు రోజులు మొదలయ్యాయి కష్టపడి పండించిన ఉల్లిని కొనుగోలు చేసేవారు లేక రైతన్నలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు చేసేదేం లేక పండించిన పంటను మార్కెట్లో వదిలి వెళ్లిపోతున్నారు కనీసం రవాణా ఖర్చులు కూడా రావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఉమ్మడి కర్నూలు జిల్లాలోని భూములు ఉల్లి పంటకు అనుకూలంగా ఉండడంతో తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉల్లి పంట సాగు చేస్తున్నారు ఉల్లి సాధారణ సాగు విస్తీర్ణం ఇరవై వేల ఎనిమిది వందల పదిహేడు హెక్టార్లు కాగా పదిహేను వేల హెక్టార్లలో పంట సాగు చేశారు ఏడాది ఖరీఫ్ సీజన్ ఆరంభం కాకముందే ముందస్తు వర్షాలు కురవడంతో మే నెలలోనే పెద్ద ఎత్తున ఉల్లిని సాగు చేశారు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో రావాల్సిన ఉల్లి జూలై మాసంలోనే రావడం ప్రారంభమైంది కొన్ని రోజులుగా కర్నూలు ఉల్లి మార్కెట్కు పెద్ద ఎత్తున దిగుబడులు వస్తున్నా సరైన ధరకు కొని నాతోడు లేక ఆవేదన చెందుతున్నారు ఎకరా ఇష్టం నూట ముప్పై ప్యాకెట్లు అయినాయి లక్ష అరవై వేలు అయింది పెట్టుబడి వీటికి వస్తే నువ్వు మూడు వందలకి కింద పంట అడగడం లేదు ఆటకైనా కూడా తీసుకోవడం లేదు ఈడ లాట వదిలేసి వెళ్ళిపోతున్నాం ఓనికే శాతం దగ్గర కాబట్టి ఏదో పాటు పరివాటో వెళ్ళిపోతుంటాం ముంగ ఆటకి ఆటెక్కిపోతుంది లేదంటే లాయర్ ఉంటే లాయర్ కెళ్ళిపోవలసింది ఆట పడిగేని మనం కోసిన కూలీ మనం ఎత్తిన కూలీలు అవి ఏది లేదు ఇంకా రెండు వందల వచ్చింది ఇంకో ఉంది రెండు వందలకు కూడా అడుగుతున్నారు ఇంకెట్టి వాళ్ళు కొనే వాళ్ళు వస్తే ఇస్తారు లేదంటే ఇంకా వాళ్ళు ఏం చేయలేరు ఇప్పుడు అన్న వాళ్ళు వన్ ఫిఫ్టీకి కి నూట యాభైకి ఇవ్వడానికైనా సిద్ధం ఉన్నారు అయినా కొనవాళ్ళు లేరు కొనవాళ్ళు లేరు కాబట్టి ఇంకా వెళ్ళిపోతున్నారు రేపు గురించి చూస్తారు ఇంకా అలా తీసుకోకుండా ఏం చేస్తారు అన్న వాళ్ళు అంటే భయ తక్కువ రాదు ఇటుకొచ్చాలకి ఇలా చెరువు పెరతుంది ఎంత లెక్క వేసుకుంటే మా చేతుల కష్టం కూడా లెక్కేసుకున్నాము ఒక పెట్టి లెక్కేస్తాం కారు బాడిగలే మరి కొంచెం కూడా రావు నెల రోజుల వ్యవధిలో మార్కెట్ కు మూడు వందల క్వింటాళ్ల వరకు ఉల్లి దిగుబడులు వస్తున్నాయి క్వింటాలు ఉల్లి గరిష్టంగా పదకొండు వందలు కనిష్టంగా ఐదు వందలు పలుకుతోంది సోమవారం మార్కెట్ తెరవగానే పెద్ద ఎత్తున ఉల్లి దిగుబడులు వచ్చాయి కర్నూలు మార్కెట్ సామర్థ్యం ఇరవై వేల బస్తాలు కాగా ముప్పై వేల బస్తాల ఉల్లొచ్చింది అంటే పదివేల క్వింటాళ్ల సామర్థ్యం కాక పదిహేను వేల వచ్చింది ఇందులో సగం మాత్రమే వ్యాపారులు కొనుగోలు చేశారు పదిహేను వేల బస్తాలు కొనుగోలు చెయ్యలేదు సరకు నాణ్యత లేదనే సాకుతో కొనుగోలుకు ముఖం చాటేశారు కనీసం బస్తా ఉల్లికి వంద రూపాయలు ఇవ్వమన్నా కనికరించలేదు దీంతో చేసేదేవీ లేక రైతన్నలు సరుకును మార్కెట్ లోనే వదిలేసి వెళ్లిపోయారు ఒక ఎకరాక పదిహేను వేలు ఖర్చు వస్తుంది చూసే పరిస్థితి కూలి బెనోళ్ళు మేలు రైతునే అలా పాలేనారు ఎవరు నూట యాభై ప్యాకెట్లు పంట వచ్చింది ఖర్చు వచ్చేసి లక్ష రూపాయలు అయింది వ్యాపారస్తులను అడిగితే సరుకు బాగలేదన్నారు వానకి నానింది అది ఇది అన్నారు ఈ కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి సార్ మేము బ్యాంకుల దగ్గర ఆడడం లోన్లు తీసుకుంటే ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి సార్ నూట అట్లా గుర్చి ఎవరు చెప్పుకోవాలా కొయ్యడానికి ఇరవై ముప్పై వేలు వచ్చింది నాటుకి పదివేలు ఖర్చు ఏసీగా ఇరవై వేలు ఖర్చు వచ్చింది మొత్తం పెట్టుబడి లక్ష యాభై వేలు వచ్చింది లారీ బాడియా ఏడు వేలు వచ్చింది వాళ్ళకి అమాలి వెయ్యి రూపాయలు రేట్లు చూస్తే అడగడం లేదు ప్యాకెట్లు కర్రలు లేక వంద రూపాయలకి ఇచ్చిపోతున్నారు ఎకరాకి వచ్చేసి లక్ష రూపాయలు ఖర్చు వస్తుంది లక్ష యాభై వేలు అట్లా వస్తుంది ఖర్చు ఇప్పుడు కోత కోసం కూలికి లేదా మా బు అన్నం లేవు బస్సు వచ్చేసి ఆ బస్సు అడుగుతున్నారు మరి ఇడిచిపెట్టి బాగుంటే ఏముంది మరి ఆరుగాలం శ్రమించిన తమకు కనీసం రవాణా ఖర్చులకు కూడా డబ్బులు రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం స్పందించి ఉల్లి పంటకు మద్దతు ధర ఇవ్వాలని కోరుతున్నారు